దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, Kurichedu road, Darsi వారిచే సిల్వర్ కోటెడ్ రాఖీలు 100 రూపాయలకే రెండు రాఖీలు ఇవ్వబడును. సిల్వర్ కోటెడ్ రాఖీలు 100 రూపాయలకే రెండు రాఖీలు ఇవ్వబడును. త్వరపడండి. ఇట్లు Amrutha Sai gold house, Kurichedu road, Darsi.
Day24x7 న్యూస్కు స్వాగతం. ప్రకాశం జిల్లా పొదిలి డిపోలో మహిళా ప్రయాణికురాలిపై అనవసరంగా షాప్ అధికారి చేయెత్తడంతో ఆ మహిళ గాయపడింది. షాప్లో చిప్స్ ప్యాకెట్లు కొనడానికి వెళ్లిన మహిళ చిప్స్ కొన్న తరువాత ఆ షాప్ నుండి పక్కకు వెళ్తుండగా మహిళ బ్యాగ్ తగిలి 4 చిప్స్ కింద పడ్డాయి. దీంతో షాప్ అధికారి ఆ మహిళపై చెయ్యెత్తడం జరిగింది. ఇంత జరుగుతున్నా కూడా పక్కనే ఉన్న విచారణ కేంద్రం అధికారులు మరియు ఆర్టీసీ అధికారులు ఏమీ పట్టనట్టుగా ప్రేక్షక పాత్ర వహించారు. మహిళా ప్రయాణికురాలపై దాడి చేసిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకొని అక్రమంగా ప్లాట్ఫామ్పై వ్యాపారం చేస్తున్న షాప్ లైసెన్స్ రద్దు చేయాలని ఆ మహిళా ప్రయాణికురాలు డిమాండ్ చేశారు.
వెళ్ళామమ్మా. అక్కడికి వెళ్తే ఈ పక్క బ్యాగ్ తగిలి 4 ప్యాకెట్లు కింద పడ్డాయి. ఆ ప్యాకెట్ కింద పడితే, ఏయ్ ప్యాకెట్ కింద పడ్డాయి, మీరేమైనా తీస్తారన్నారు. సారీ అమ్మ చూసుకోలేదు అన్నాడు. ఇంకా మెలకొని ఉండాలి కదా, వెళ్ళు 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 అన్నాడు. ఏంది వెళ్ళు అంటావు, ఏం డిపో నువ్వు కొనేసావా, మేము టికెట్ చేసుకుని వచ్చామని ఈ మాట అంటున్నాను. ఏ వెళ్ళు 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 అన్నాడు. వెళ్ళు సరే నేను దగ్గరకు పోయా. ఏంది ఏ అంటావు ఏంటి, నేనేమన్నా పెద్ద చిన్న లేకుండా మాట్లాడతాం, ఏ ఏ అంటావు అని చెప్పి దగ్గర పోయాను.
సెకండ్
దగ్గర పోయేసరికి ఇంకెట్ట కొట్టాక నన్ను వచ్చారని చెప్పి ముందే మమ్మల్ని పెట్టి కొట్టాడు. కొట్టేసరికి కళ్ళజోడు బయలుపోయి కింద పోయి పడ్డాయి. ఆడు కొట్టేసరికి మేము చొక్కా పెట్టుకున్నాం. అటు మాకు మామూలు కోట్ల పిల్లలు పెద్దోళ్ళని కూడా లేకుండా అసలు కలబడుతున్నారు, ఒక రేంజ్లో కలబడట్లేదు.
మీరు దేనికోసం వచ్చారమ్మా?
మేము టికెట్ చేసుకోవడానికి వచ్చాం. అది ఆ పక్కకి బుక్, అది ఆ పక్క టికెట్ అంటే హైదరాబాద్ టికెట్ చేసుకోవడానికి వచ్చాం. ఆ కడమజాలి ఆ ప్యాకెట్లో ఆ బ్యాగ్ దగ్గర 2 ప్యాకెట్లు కింద పడ్డాయి. అదే ఇంక అంత జరిగింది, ఇంక అంతకు మించి ఏం లేదు.
ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? స్టేషన్కి వెళ్తారా? పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తారా?
పోలీస్ స్టేషన్ అదే వెళ్దాం అనుకుంటున్నాం. అసలు అలాంటి వాళ్ళు డిపోలో ఎందుకు పెట్టుకుంటారు అర్థం కాదు. అసలు ఆ రకంగా గొడవ పెట్టిన వాళ్ళు వ్యాపారం ఏం చేసుకుంటారు?
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
అడు మేము ఇక్కడ మోగుచింతల మా పక్కనే ఊరు, హైదరాబాద్ వెళ్తానికి టికెట్ చేసుకోవడానికి వచ్చాం. ఏంది అంత అని మాట్లాడుతున్నావు, ఏ అంటావు ఏంది, ఏమన్నా పెద్ద చిన్న లేదా, నా దగ్గర పోయాను అంతే, నేను ఎట్ట కొట్టడానికి వస్తున్నాడని చెప్పి ముందే కలబడ్డాడు.
ఎవరు అతను?
అవసరం వచ్చి
మగవాళ్ళు షాపు
వాడు కొట్టి కొట్టుకు కళ్ళజోడు కింద పడ్డాయా, ఎంత పాడు ఎంత దెబ్బ తగిలిందో చూడు. ఆడు గోరు అట్నే గుచ్చుకుంది.
అసలు కొట్టడం ఏంది? అసలు మనుషులు కొట్టడం ఏంది?
అసలు ఆడు వ్యాపారం చేసుకున్న అలా ఉంటారు, వ్యాపారం చేసుకున్న ఎవరో ఉన్నా మంచిగా రాబట్టుకుంటారు జనాల్ని. ఆడేంది ఆవేంది పెద్ద గొంతు వేసుకొని ఏం మాట్లాడినా మాట్లాడుతున్నాడు.
అందరు చెప్పిన తర్వాతే మేము మాట్లాడింది.
ఇప్పుడు అసలు ఎవరు తప్పైంది? అతను అన్న మాటలు ఎవరికి కాదు, అతను అన్న మాటలు ఎవరికి కాదు. వాడు కనపడిన తర్వాత మేము
అన్నా, నేను వచ్చేసి చిన్న మాట. నేను పొదిలి బండి వేస్తా, విజయనగరం వెళ్తా, రాత్రి 9 బండి వస్తుంది, నేను పోయాను బండికి. లేదంటే పొరపాటు మనం ఎక్కేటప్పుడు లేడీస్ తగిలా కానీ సారీ అంటే సారీ అక్క అంటాము. వాళ్ళకి దెబ్బ కొట్టినా కానీ మళ్ళీ చెల్లని గమ్మున వెళ్ళిపోతాము. ఇప్పుడు మనం కొట్టామనుకో, ఆ దెబ్బకి మనం కొట్టే దెబ్బకి అనేది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.